అందరికీ నమస్కారం. ఓం. ఇప్పుడు పాడబోవు పాట జీవుడు అంటే ఏమిటి, దేవుడు అంటే ఏమిటి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా, మనసు ఉంటే వేదమింటే తెలుసుకుంటావు దేవుడిని. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. భూమ్యాది రవిచంద్రులను గ్రహలోక నక్షత్రములు అన్ని లోక జీవుల నుంచి పోషించు రక్షణ వసతులను అందించి లోకాలన్నిగాచే దేవుడెంతో తెలుసుకోవే, తెలిసిన నీవే జ్ఞానుడ నీవే. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. ఆ దేవుని సామర్థ్యం ఈ సృష్టి రూపము చేసే ఈ లోకమంతట ఎన్నో తుదిలేని ఐశ్వర్యములు సృజించిన మహనీయత ఆ శక్తి జ్ఞానములెంత విరా, అవి తెలియుమురా మన ధర్మమురా. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. ఈ జీవ పరిమితి స్వల్పం, ఆ చేతనం అత్యల్పం. ఆ దైవ బలముతో జీవులన్నీ ఈ దేహములని వసించు. ఆ దైవమెంతో అనంతము, ఈ జీవమెంతో అల్పమురా. ఇది సత్యమురా, ఇది వేదమురా. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. ఈ జీవులేమి చేసినా లోకాల వస్తులతోనే స్వతహాగా మట్టిని కూడా పుట్టించలేడు ఎప్పుడు. ఇటి జీవులను ఆ దేవుడని లోకాన పూజిస్తున్నారు, నిజమెవరినరు తెలుసుకోలేరు.
దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. కృష్ణ రామ క్రీస్తు మహమ్మదులు అమ్మలు అయ్యలు సాయి బాబలు వీరంత జీవులే హితులనుకో వారెవ్వరికి ఏం చెయ్యలేరు. ఏ మంచి పని చేయించి పుణ్యముని సుదేవుడు ఒకడేగా ఎప్పుడుండునుగా జీవుడుండడుగా. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. మనసు ఉంటే వేదమింటే తెలుసుకుంటావు దేవుడిని. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. దేవుడు అనగా సృష్టిలో ఒకటే పరమాత్మ. ఈ యొక్క సృష్టిని, లోకాలను, ప్రకృతిని మొత్తము తయారు చేసిన గలవాడు ఒక్క దేవుడు మాత్రమే. మనుష్యులు ఎన్ని తయారు చేసినా కూడా ఈ సృష్టిలో ఉండే ఒక వస్తువును తీసుకొని ఇంకొక వస్తువుగా మార్చగలడే కానీ ఏ వస్తువును స్వతహాగా పుట్టించలేడు. సాధులు సన్యాసులు వీళ్ళంతా లింగాలు తీశారు, కుంకుమ తీశారు, విభూతి తీశారు అంటాడు. ఎక్కడనో ఒకటి ఆ వాడి యొక్క పెద్ద పెద్ద చొక్కాలు దొరుకుంటాడు, పెట్టుకుంటాడు, ఇట్లని ఇట్లని ఇస్తాడు అంతే తప్ప అదే నిజంగా ఈ మూర్ఖులైనటువంటి మానవులు ఒకరు గుమ్మడికాయ అడగండి వాడు ఇస్తాడేమో, వాని అబ్బతరంగుడి కాదు. ఎందుకని దాన్ని యాడ తెచ్చి పెట్టుకోలేడు. కాబట్టి ఇటువంటి తెలివిగా బ్రతకాలి. ఊరికి అది ఇచ్చా ఇది ఇచ్చా బూడిది పోసా కుంకం పోసా అంటే ఈ మూర్ఖపు శాటాలు. కానీ ఈ లోకాన్ని ఇచ్చాడు పరమాత్మ మనకు, ఈ భూమిని ఇచ్చినాడు, భూమిలో నీళ్లను పెట్టాడు బ్రతకడానికి, ప్రకృతిలో గాలిని పెట్టాడు మనం బ్రతకడానికి. ఇన్ని రకాలు పెట్టి ఇచ్చినటువంటి దేవుణ్ణి ఇడిచిపెట్టి నానాక ఈ వ్యక్తులను నువ్వు దేవుడు అనుకొని పూజిస్తావంటే ఎంత అజ్ఞానంలో ఉండావో తెలుసుకో. ఆ వ్యక్తుల రూపాలు, ఫోటోలు, వాళ్ళ యొక్క విగ్రహాలు విగ్రహాలు ఇవన్నీ పెట్టి పూజిస్తున్నావు అంటే నీవు మానవుడవి కాలేవు నాయన. ఎంత కాలము ఉండినా కూడా ఎప్పటికీ కూడా అజ్ఞానములోనే ఉంటూ, అజ్ఞానపు జన్మలు ఏవి, జ్ఞానము లేని జన్మలు ఏవి, పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మల్లో పుడతారు.
అంతే తప్ప జ్ఞానముతో మళ్ళీ మనుష్యుడుగా పుట్టలేదు. కాబట్టి మళ్ళీ మనిషిగా జ్ఞానముతో పుట్టాలి అంటే ఈ జన్మలో జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానం ఎక్కడ రావాలి అంటే వేదము నుండే వస్తుంది. ఆ వేదములు ఆశ్రయించాలి. వేదాన్ని ఎలా తెలుసుకోవాలంటే ముందుగా కొంచెం వరకు భగవద్గీత చదువుకుంటే వేదం గురించి కొన్ని తెలుస్తాయి. హిందువుల గ్రంథం భగవద్గీత అంటారు. ఎవడన్నా భగవద్గీతను గురించి తెలుసుకుంటున్నాడా? ఈ యొక్క భగవద్గీతను చదివి యజ్ఞాలు చేస్తున్నాడా? ఏదీ తెలియదు. కానీ వాళ్ళు ఇతర మతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రంథాలు బాగా వెతుకుంటారు. అంటే ఈ హిందూ అనేవాడు వాళ్ళపాటి జ్ఞానం కూడా తెలుసుకోకుండా మూర్ఖులై బ్రతుకుతున్నారు. ఈ సృష్టి రూపం చేశాడు, ఈ లోకాన్ని పుట్టించాడు. కానీ ఏ మనుష్యులైనా జీవులైనా విగ్రహాలను అంత మట్టిని పుట్టించాయా? ఆలోచించండి. ఒక పిడికెడు మట్టిని పుట్టించాయి, భూగోళాన్ని పుట్టించాడు పరమాత్మ. ఇంత భూమిని పుట్టించిన పరమాత్మ ఎక్కడా? ఈ మూర్ఖులు ఎక్కడా? మానవులు. వీళ్ళను దేవుడు అనుకుంటున్నామంటే తప్పు వాళ్ళది కాదు, మనదే అజ్ఞానంలో పడి కొట్టిమిట్టాడుతున్నాం. కాబట్టి దేవుణ్ణి తెలుసుకోండి అని మనము ఈ వేదము ద్వారా చెప్పగలుగుతున్నాము.
కాదు స్వామి,
ఈ జీవులు ఏం చేసినా కూడా ఇప్పుడు ఈ కృష్ణుడు, రాముడు, క్రీస్తులు, మహమ్మదులు వీళ్ళంతా ఒకప్పుడు ఉండిన వాళ్ళు ప్రవక్తలు అనుకోండి. ప్రవక్తలు అంటే ఏమని అర్థము? ఆ ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు, బోధకులు అంతే తప్ప ఈ కృష్ణుడు రాముడు దుష్టుల కోసం, మంచి వాళ్ళ రక్షణ కోసం ఎన్నో యుద్ధాలు చేసి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసి ధర్మాలను బోధించారు, యజ్ఞాలను చేసి ప్రజలకు ఎన్నో మేలు చేశారు.
బోధకులు అయ్యో రచనల మామూలుగా జరిగే.
కానీ ప్రవక్తలు ఏమీ చేయలేదు. మతాలను పుట్టించారు, ఆ మతాల ద్వారా ప్రజలకు కంటకాలను సృష్టించారు, ఆ కంటకాలతో హింసలను పుట్టించారు, ఎంతో జనాలను నాశనం చేశారు, హింసల పాలు చేసి పాపాలని తయారు చేశారు తప్ప ఈ ప్రవక్తలు అంతకుమించి ఏమీ చేయలేదు. ఇంకా ఇక మనం అనుకునేటటువంటి ఈ అమ్మలు, అయ్యలు, బాబాలు వీళ్ళంతా కూడా అంతే. వీళ్ళందరూ కూడా ఒక మనుషులను, నాది ఒక గుంపు, ఏ నాది ఈ యొక్క సాయిబాబా గుంపు, నాది ఈ యొక్క అమ్మవారు గుంపు, లేకపోతే నాది ఈ యొక్క ఇది లింగం ఈశ్వరుని గుంపు అని లింగాలు తయారు చేసి పెట్టుకొని ఇట్లా ఎవరి మతాలు వాళ్ళు తయారు చేసుకున్నారు. ఇవన్నీ ఆదిలో లేవు. ఆది నుండి ఉండేది వేదాలు, యజ్ఞాలు. ఆ యజ్ఞాల ద్వారా పరమాత్మ బోధలు వినుచు యజ్ఞాలయములే దేవాలయములు.
దేవాలయములు ఇప్పుడుండే విగ్రహాలయములు కావు. అప్పుడు యజ్ఞశాలలు అక్కడక్కడ ఉండేవి. ప్రతివారు నిత్యము ఇళ్లల్లో యజ్ఞాలు చేసేవారు. భగవంతుని ప్రార్థనలు, స్తుతులు, ఆహుతులు ఇవ్వడం, యజ్ఞాలు జరుగుతూ ఉండేవి. దుష్టులు కానీ ప్రతివారు యజ్ఞాలు చేసేవాళ్ళు. చెడ్డవాళ్ళు ఎక్కడన్నా ఉన్నా కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు. కేవలము దుష్టులు అంటే ఇప్పుడు రాక్షసులు అనేటోళ్ళు ఉన్నారు చూడండి. ఈ రాక్షసులు అనేటోళ్ళు పరమ చెడ్డవారు, వాళ్ళకి ఏ జ్ఞానం తెలియదు. అడవి జాతుల్లో, కొండ జాతుల్లో జీవిస్తూ ఈ మంచి వాళ్లకు భంగాలు కలిగిస్తూ అక్కడ చేసేటువంటి ఋషులకు నానాక విధాలుగా బాధలు పెడుతూ వాళ్ళను కొడుతూ తిడుతూ వాళ్ళని యజ్ఞాలు చేయకుండా కేకలు వేయడము రకరకాలుగా చేసి వీళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రాముడు కృష్ణుడు అనే వాళ్ళు మొత్తము నాశనం చేసి చంపారు. కాబట్టి భారతములేకొచ్చారు కూడా చెడ్డనాలు చెడ్డ మనుషులు కొంతమంది ఉన్నారు. ఆ మనుషులను కూడా తుదకు భారత యుద్ధంలో చంపారు. అంతేకాని ప్రతివాడు నిత్యము యజ్ఞం చేసి నూరేళ్ల కాలం నూటికి మించి బ్రతికినటువంటి దాఖలాలు ఉన్నాయి మన ఇతిహాసములలో. ఇది తెలుసుకోవడం లే. మన దేశము మన దేశమే ఒక వేదం, మన ధర్మమే ఒక సనాతనం. మనది మతం కాదు, మన ధర్మమే సనాతనము. అంటే దీనికి ఆది అంతము లేదు అని. అటువంటి ధర్మము మనది, మనది మతం కాదు. అగ్ని పునీత సీత అనేటట్టు ఒక కవి చెప్తాడు, నా దేశం అగ్ని పునీత సీత అంటే అర్థమేమి? అగ్నిలో కాలి నిత్యాగ్నిహోత్రాలతో అతి పవిత్రమైనటువంటి మనుషులతో నిండి ఉన్నటువంటిది దేశము అని లెక్క. భగవద్గీత అంటే ఈ భగవంతుని యొక్క గీత సారాంశము నిత్యము పారాయణములు చేసేటువంటి వాళ్ళు ఈ వేద జ్ఞానాన్ని అని చెప్పేటువంటి ఆ దేశము ఈనాడు దిక్కులేని హీనాతి హీన స్థితిలో ఇతర మతాల మీద, ఇతర దేశస్థుల మీద ఆధారపడి వాళ్ళు తప్పులు చేసినా, వాళ్ళు ఎన్ని హింసలు పెట్టినా కూడా భరిస్తూ బ్రతుకుతున్నారు. ఏమిటి మనకు బోధించారు గురువులు? మనము సంస్కరించాలనైనా చెడ్డవాళ్లను మనము కరుణతో బాగు చేయాలని. ఆ బోధలు ఇప్పుడుండే కాలంలో పనికిరావు. దుష్టులను నరకాలంటే నరుకుతేనే ఆ బోధలు పనికొస్తాయి. అట్లనే రాముడు కృష్ణుడు అందరినీ చంపాడు తప్ప నీకు ఊరికే చెబితే వినరన్నమాట. కాబట్టి అటువంటి స్థితులు కలిగినాయి అంటే కారణం వేదం పోగొట్టుకున్నాం, వేద మార్గాన్ని ఆచరించడం లేదు, ధర్మ మార్గాన్ని ఇడిచిపెట్టినాము, అన్ని అవినీతి మార్గాల్లో జీవిస్తున్నాం. మనకు జయం కలగదు, మనకు ఏ విధంగా రక్షణ కలగడం లే.
రక్షణ మార్గాన్ని, వేదాన్ని ఆశ్రయించు, సనాతన ధర్మాన్ని పాటించు. ఆ ధర్మం ప్రకారము నీకు దైవం సహాయం వస్తాడు. దైవం సహాయం వస్తే నీ యొక్క మతము, నీ దేశము, నీ సాంప్రదాయము, నీ గౌరవము ఇవన్నీ లభిస్తాయి. ఇవన్నీ పోగొట్టుకున్నాము. వేదము నేర్చుకోవాలని జ్ఞానము లేదు, భగవద్గీతను తెలుసుకోవాలని జ్ఞానము లేదు. ఊరికే బ్రతుకుతున్నాం, చస్తున్నాం, ఇంతే. తింటున్నాం, తిరుగుతున్నాం, తాగుతున్నాం, ఇంతే. ప్రతి మానవులు కూడా ఈ విధంగా బ్రతుకుతున్నారు. కాబట్టి ఇక దేశం ఏమైపోతుంది? నాశనం గాక ఎటు వెళుతుంది? కాబట్టి నాశనం వైపు పయనిస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి మానవులారా, సమస్త మానవులారా. ఈ యజ్ఞముల ద్వారా లోకాన్ని, ప్రకృతిని బాగు చేసి కాలుష్యాలను నివారించి ఆరోగ్యవంతమైనటువంటి దేశాన్ని, ప్రపంచాన్ని తయారు చేసి మనము ఎంతో గొప్పగా జీవించే జ్ఞానవంతులుగా, మానవులుగా, మహనీయులుగా తయారవ్వాలని చెప్పేసి వేదము చెప్పింది. ఆ సనాతన ధర్మాన్ని మనం అందరము కూడా ఆచరించాలని చెప్పి మనం చేసుకుంటున్నాము.